మేష రాశి వారు ఏప్రిల్ 6 శ్రీరామనవమి లోపుగా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా చెయ్యండి. కష్టాలు దూరమై కోరికలు తీరడం ఖాయం. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా చురుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎంతో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. బగబగా మండే అగ్నితత్వపు రాశి కాబట్టి ఈ రాశి వారిలో కోపం అనేది అధికంగానే ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆవేశంలో నిర్ణయాలు తీసుకోరు. కానీ ఆవేశంలో ఇతర వ్యక్తులతో మాత్రం సంబంధాలు తెగదెంపులు చేసుకోవడం కానీ వారిని మాటలు అనేయడం తర్వాత వీరే బాధపడే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఈ రాశి వారు ఇచ్చిన మాట మీద నిలబడతారు. ఎప్పుడు కూడా ఇతరుల యొక్క హోదాని, వారి యొక్క డబ్బు, పరపతి ఇటువంటివి చూసి కాకుండా అవతల వారి యొక్క వ్యక్తిత్వం, వారు ఏ విధంగా నడుచుకుంటారు, వీరితో ఏ విధంగా ఉంటారు, ఇటువంటి అంశాలు చూసి వారితో స్నేహాన్ని, బంధుత్వాన్ని చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా బాగా సంపాదించి స్థిరపడాలనే కోరిక ఉంటుంది. కష్టాలైతే జీవితంలో ఎన్నో చూసి ఉంటారు కాబట్టి వీరు చాలా ధైర్యంగా అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉంటారు. మొదట ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మాత్రం భయపడిపోయి బెంగ పెట్టేసుకుంటారు. కానీ ఒక్కసారి మాత్రం ఆ సమస్యను ఎదుర్కోవాలని వీరు అనుకున్నట్లయితే ఎంత కష్టమైనా కూడా అస్సలు విడిచిపెట్టరు. అంతటి మొండి పట్టుదల అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయంలో బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా ఈ సమయం నుండి కూడా మార్పు అనేది కనిపిస్తుంది. అయితే వ్యాపార పరంగా ఆర్థికంగా బాగానే వస్తుంది. కానీ ఖర్చులు అనేవి కూడా అదే విధంగా ఉండటం వల్ల ఎంత సంపాదించినా కూడా మిగిలిందనే భావన కనిపించదు. అలానే వ్యాపార విషయంగా కొన్ని అనవసర ఖర్చులు కూడా చేస్తారు. అంటే అవసరం లేకపోయినా కూడా వ్యాపార ప్రదేశాన్ని అలంకరించడం కానీ, వ్యాపారంలో మార్పులు చేయడం, ఇలా అనవసర ఖర్చులు బయట ఆర్భాటంగా చూపించుకోవడానికి ఎక్కువగా చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వ్యాపార పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో వ్యాపార విషయంలో ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీల గురించి ప్రయత్నించుకోవడం మంచిది.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో మొదట్లో కొంచెం ఆటంకాలు ఏర్పడినప్పటికీ చివరికి అనుకున్న విధంగా ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే విద్యార్థుల జీవన విధానంలో కూడా మార్పు అనేది ఉంటుంది. గతంలో వారు చేసినటువంటి కొన్ని తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దుకొని జీవితంలో ముందుకు వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తారు. అలానే విద్యార్థులకి ఈ సమయంలో కొన్ని అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వీటి వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్యపరంగా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మీకు చాలా వరకు కూడా శ్రద్ధ అనేది పెరుగుతుంది. మంచి ఆహారపు అలవాట్లకు అయితే ప్రాధాన్యత ఇస్తారు. కానీ నిద్ర విషయంలో మాత్రం అస్సలు జాగ్రత్త ఉండదు. ముఖ్యంగా యువతీ యువకులు సెల్ ఫోన్లతోనే ఇతర కార్యక్రమాల్లో అధిక సమయాన్ని అయితే వృధా చేసుకుంటూ నిద్రకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల సౌందర్యంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిద్ర విషయంలో మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా మంచి అవకాశాలు దక్కుతాయి. అలానే ఉద్యోగ ప్రదేశంలో గౌరవ మర్యాదలకైతే ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగ రీత్యా కోరుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా ఈ సమయంలో మీకు అనుకున్న విధంగా అభివృద్ధి అలానే గౌరవం అనేది దక్కడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి స్నేహితుల నుండి సహకారం లభించినప్పటికీ కూడా ఎవరి మీద పూర్తిగా నమ్మకం, ఆశ పెట్టుకోకండి. మీ వంతు ప్రయత్నాలు కూడా మీరు చేసుకోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారి కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. బయట వ్యక్తులు ఎక్కువగా రావటం, కుటుంబ సభ్యుల్లో కలహాలు అనేవి వారు రేపడం జరుగుతుంది. అలానే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు పెరిగిపోవడం, సంతానం మాట వినకపోవడం, తోబుట్టువులతో ఆశించిన విధంగా అన్యోన్యత లేకపోవడం, వారి నుండి కూడా మీకు వ్యతిరేకత రావడం, ఇలా కుటుంబంలో పెద్దల ఆరోగ్యం సహకరించకపోవడం, ఇటువంటి సమస్యలు అనేవి మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. కుటుంబ పరంగా మనశ్శాంతి లేకపోవడం వల్ల మీకు చాలా వరకు కూడా కొత్త కొత్త సమస్యలు అన్నీ, అంటే వృత్తి వ్యాపారాల్లో కూడా ఉన్నటువంటి చిన్న చిన్న టెన్షన్లు కూడా మీరు హ్యాండిల్ చేయలేకపోతూ ఉంటారు. అలానే కుటుంబ విషయాల్లో కూడా చిన్న చిన్న వాటికి కూడా వివాదాలు జరిగిపోవడం వల్ల భయం వేస్తూ ఉంటుంది, ఎక్కడ అందరూ దూరం అయిపోతారని. ఇటువంటి సమస్యల నుండి బయటపడడం కొరకు మేష రాశి వారి ఏప్రిల్ 6 శ్రీరామనవమి ఈ రోజులోపుగా ఒక చెట్టుకైతే మీరు పూజ చేయండి. ఈ చెట్టు కనుక మీరు పూజ చేసినట్లయితే ఎలాంటి కష్టాలైనా తీరిపోతాయి.
ఆర్థిక పరంగా ఉన్నటువంటి కష్టాలు కానీ లేకపోతే కుటుంబ పరంగా ఉన్నటువంటి కష్టాలు కానీ తీరిపోతాయి. చెట్లను పూజించడం అనేది మన పూర్వీకుల నుండి వస్తూ ఉంది. ఈ విధంగా చెట్లను పూజించడం వల్ల ప్రత్యేకమైన లాభాన్ని పొందుతాం. అలానే ఆరోగ్యపరంగా కూడా మనకి చెట్లు ఎంతో ఉపయోగాన్ని కలిగిస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే వేప చెట్టుని అమ్మవారుగా, రావి చెట్టుని స్వామివారుగా మనం భావిస్తూ ఉంటాం. ఈ రెండు కలిసి ఉన్న చోట్లు కూడా చాలా ఉంటుంది. ఈ సమయంలో వేప చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ఒక చిన్న గ్లాసుతో పాలను పట్టుకొని వెళ్ళి ఆ వేప చెట్టు మొదట్లో వేసి ఆ పాలు వేసిన చోట ఎక్కడైతే తడిగా ఉంటుందో అక్కడ పసుపు కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత ఓం మహాలక్ష్మి నమః అని 108 సార్లు అనుకుంటూ 9 సార్లు ఆ వేప చెట్టు చుట్టూ తిరగాలి. అయితే వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న చోటైనా ఈ పూజను చేయవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేవు. అమ్మవారు విష్ణుమూర్తిగా భావిస్తాం కాబట్టి ఖచ్చితంగా వారికి ఉన్నంత అన్యోన్యత, అలానే వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఉన్నటువంటి కుటుంబ సమస్యలన్నీ తొలగిపోవడం, అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఆర్థిక పరంగా ఉన్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని ఏప్రిల్ 6 లోపుగా చేయవలసి ఉంటుంది. రాజకీయ పరంగా ఈ సమయం బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయాల్లో ఎవరిని కూడా నమ్మి రాజకీయ రహస్యాలు అయితే చెప్పవద్దు. ఈ విధంగా చెప్పినటువంటివి బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి గోప్యతనైతే పాటించండి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో విశేషమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. కళాకారులకు అవకాశాలు వస్తాయి, కానీ ఆర్థిక పరంగా డబ్బు వచ్చినా దాన్ని సరైన మార్గంలో ఖర్చు పెట్టలేక వృధా చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా డబ్బు విషయంలో ఉంటే సరిపోతుంది. ఓకే అండి, మేష రాశి వారు చేయవలసిన పరిహారం అలానే వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.